Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను. అండ్ ఈరోజైతే మన వీడియోలో ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి రెసిపీని చూపించబోతున్నానండి. సో దానికి ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక బేసిన్ తీసుకొని అందులోకి టూ కప్స్ గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నానండి. అండ్ నేను ఇక్కడ మల్టీగ్రెయిన్ గోధుమ పిండిని తీసుకున్నాను. అందులోకి కొంచెం సాల్ట్ అండ్ అలానే కొంచెం ధనియా ఫ్లేక్స్, దాంతోపాటు ఒక్క వన్ ఫోర్త్ టీ స్పూన్ జీరా పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అండ్ దీని తర్వాత సేమ్ అలానే వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ ఏంటంటే గరం మసాలాని కూడా యాడ్ చేస్తున్నాను. దీని తర్వాత కొంచెం కరివేపాకుని ఇలా కట్ చేసేసి ఇందులోకి యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కరివేపాకు బదులు కొత్తిమీర యాడ్ చేసుకున్నా కూడా పర్వాలేదు. నేనైతే ఇక్కడ కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ దీని తర్వాత నేను ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నానండి ఒక త్రీ పొటాటోస్ని. సో అవి కూడా సగం సగం కట్ చేసి బాయిల్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఫైవ్ పీసెసే ఉన్నాయనుకుంటున్నారా? ఒక పీస్ మా బాబు తినేసేసాడు. సో ఇలాగా మొత్తాన్ని కూడా బాయిల్ చేసిన పొటాటోస్ని చక్కగా ఇలా గ్రేట్ చేసేసుకొని ఇలాగా పిండిలోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకి కారానికి సరిపడా కారాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక టూ స్పూన్స్ కారాన్ని యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత కొంచెం సోంపు ఇలా చేతిలో నలిపి వేసేసి ఇందులోకి యాడ్ చేసుకున్నానండి. సోంపు మనకి ఎప్పుడైనా సరే బాగా డైజెస్టివ్గా ఉంటుంది, అంటే డైజెషన్కి హెల్ప్ అవుతుంది కాబట్టి కొంచెం ఇలాగ కొంచెం యాడ్ చేసుకోండి. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలాగా బాగా పిండినంతా కూడా కలుపుకొని పెట్టుకోవాలండి. అండ్ మనకి పొటాటోని బాయిల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇలా ముద్దగా అయ్యే వరకు కూడా పిండినంతా బాగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండినంతా కూడా ఇలా చపాతీ పిండిలాగా చక్కగా కలుపుకొని ఇలా ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక చిన్న బాల్ సైజ్ అంతా పిండిని తీసేసుకొని చక్కగా ఇలాగా డస్టింగ్ చేసేసుకొని మొత్తం కూడా ఇలాగా రోల్ చేసుకోవాలండి చపాతీలాగా. మనకేంటంటే ఇది స్టఫ్డ్ పరోటాకి బదులు ఇలా పొటాటోస్ని ఇలా యాడ్ చేసేసుకుంటే మనకి మార్నింగ్ మార్నింగే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అలానే చాలా కమ్మగా టేస్టీగా కూడా ఉంటాయండి. సో ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక పెనాన్ని హీట్ చేసేసుకొని చక్కగా ఇలా చపాతీని దానిపైన వేసేసి ఇలా చూపించిన విధంగా రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలండి. సో ఒకవైపు కొంచెం కాలిన తర్వాత కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకుంటున్నాను అండి. ఒకవైపు ఇలా ఒకవైపు ఆయిల్ని స్ప్రెడ్ చేసేసి ఇలా చక్కగా కాల్చుకుంటూ ఉండాలండి. అండ్ మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని హిట్ చేయడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మీరు వీడియో మిస్ అవ్వకుండా చూసేసేయచ్చు. అండ్ అలానే మీకు కనుక ఈ రెసిపీస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాగ రెండు వైపులా చక్కగా కాల్చుకున్న తర్వాత చక్కగా కొంచెం పెరుగుతో సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching. Signing off, me Bharati.